అధ్యక్షుడు వైఎస్ జగన్ మంగళవారం కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటనకు విచ్చేశారు. పర్యటనకు ముందే పోలీసులు పలు ఆంక్షలు విధించిన విషయం తెలిసిందే. కానీ వైసీపీ శ్రేణులు వాటిని ఉల్లంఘించడమే కాక అత్యుత్సాహం ప్రదర్శించారు. డీజే ఏర్పాటు చేయడంతో పోలీసులు దానిని అడ్డుకున్నారు. నిబంధనలను పోలీసులు పాటించాలని పోలీసులు చెప్పగా మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ వారితో వాగ్వాదానికి దిగారు. కాసేపటికే జగన్ కాన్వాయ్ నియోజకవర్గంలోకి రాగా బందరు రోడ్డులో భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. ఉయ్యూరు మండలం గండిగుంట వద్ద కాన్వాయ్లోని వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ఘటనలో పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
కంటి నుండి చూపును విడగొట్టే కుట్ర.
మట్టి మనిషి.
అధికారులకు చెప్పారు. 24 గంటల్లో ఎన్యూమరేషన్ పూర్తి చేస్తే అందులో పారదర్శకత ఎంతవరకు ఉంటుంది అనేది ఇక్కడ ప్రశ్న. ఇన్పుట్ సబ్సిడీ రాలేదు, పంట బీమా ప్రీమియం కనీసం కట్టలేదు, ఇప్పుడు మాకు నష్టపరిహారం అందించేది ఎవరు అని రైతులు ప్రశ్నిస్తున్నారు.
మాకు ఒడ్డు పోయి అసలు మొత్తం కొట్టుకుపోయింది, మునిగిపోయింది. ఇగో ఇత్తనాలు చూడండి అన్న, ఇగో అన్న, అన్న. ఆ సగానికి సగం తప్పలైపోయినాయి అన్న. అసలు రాజులు లేరన్న మాకు. ఏ అధికారి వచ్చి ఏ క్రాప్ చేశారో ఏం చేశారో మాకేం తెలియదు అన్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బా,
అసలు మా బాధలు పట్టించుకున్న నాదులు లేడన్న. అన్నా నువ్వే అన్నా, నీకోసం ఎదురు చూస్తున్నావు అన్న.
ఒక్క నిమిషం బా,
పొద్దునుంచి అన్న పచ్చ మంచిలు తాగలేదన్న నీకోసం.
ఒక్క నిమిషం బా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నీ పేరు ఏం పేరునా?
నా పేరు సాయిబాబు
సాయన్న.
నిదానంగా మాట్లాడన్నా.
మీ పేరు ఏం పేరునా?
ఏంటది?
అన్నా.
మీ పేరు ఏం పేరు?
అన్నా
రైతు దగ్గరకు వచ్చి సాయన్న, బోసన్న, మీ పేరునా?
బోస్ గారండి, మన ఈ చేను మా బోస్ గారు చేస్తారు.
బోసన్న, సాయన్న, మీ పేరు ఏం పేరు?
రమేష్
రమేష్ అన్న, ప్రసాద్ అన్న.
ఈ చేను రైతు అండి.
ఈ బోసన్న ఇప్పుడు మనకి ఎన్ని ఎకరాలు ఇక్కడ? ఈ 10 ఎకరాల్లో మన 10 ఎకరాలు ఒక్క నిమిషం అన్నీ ఉండేది ఉండేది నైట్ వచ్చేసి ఉండేది నైట్ వచ్చేసాము సాయన్న వచ్చేసి.
బాబాయ్ ఇటు రాబాయ్, అటు కనిపిస్తుంది
ఇప్పుడు మనకు ఇప్పుడు ఇది జరిగింది కదా, జరిగిన తర్వాత ఎవరన్నా అధికారి మన దగ్గరకు వచ్చినాడా?
అన్న రాలేదన్న.
ఎవడు అధికారి రాలేదా? నేను ప్రశ్నలు అడుగుతా అంటే సమాధానం చెప్తా ఉంటే కరెక్ట్గా వస్తా ఉంటుంది మనకు.
బాబాయ్ చెప్పు, నువ్వే కదా రైతు, చెప్పు.
మీరు చెప్పాలంటే పెద్ద సాయన్న కూడా ఉంటుంది. ఎవరి నలుగురు చెప్తారు. చుట్టుపక్కల ప్రాంతమే కదా, అంత రైతులు ఇక్కడే కదా ఉండేది.
అవునండి.
సో ఏ అధికారి మన దగ్గరికి వచ్చి ఎన్యూమరేషన్ చేసింది అనేది లేదు. ఏ అధికారి అయినా ఇక్కడికి వస్తే ఇక్కడ సుంకు ఉందా, సుంకు ఇరిగిపోయిందా, సుంకు ఇరిగిపోయినందువల్ల పాలు పోసుకునే పరిస్థితి పంటకు ఉందా లేదా?